దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మా గ్రామం సుద్దరేవని గ్రామం, ఒక పల్లెటూరులో జన్మించాను. మా డాడీ పేరు ఎల్లయ్య, మా అమ్మ పేరు ఎర్రమ్మ. మేము కోయవారిమి. మా అన్నయ్య అన్నల తమ్ముల మేము ముగ్గురం, ఒక చెల్లె ఉన్నది. మరి దేవుడు యేసు ప్రభు దేవుడు ఎలాగా తెలుసుకున్నానంటే, మేము కొన్ని పూజలు అనేక రీతులుగా మేము పూజలు చేసేవారిమి. ఆ పూజలు నడుస్తూ ఉంటున్నాం. ఒకసారి నా భార్య బిడ్డ గర్భంలో ఉండి సరైన నెలలొచ్చి ప్రసవించిన తర్వాతలా బిడ్డ పుట్టిందని మేము చాలా సంతోషంతో ఆనందంగా ఉన్నాం. ప్రసవించి ఆమె వెంటనే ఒక ఫీవర్ లాగా వచ్చేసింది. ఆ ఫీవర్తో మరి ఫీవర్ లాగా వచ్చేసిన సందర్భంలో మేము హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోయాం, మైబాదుకి, ఆ ప్రాంతానికి. హాస్పిటల్నే ఐదు రోజుల తర్వాతలా ఆమె నిద్రపోయింది, చనిపోయింది. చిన్నపిల్లని తీసుకొని వచ్చాను. మూడు నాలుగు నెలలు పిల్లని సాదుకున్నాను. ఆ పాప కూడా చేతులది చేతుల్ని చనిపోవటం జరిగింది. ఇక మా వృత్తి ఏంటంటే, మా పెద్దన్నయ్య మరి మా మాకు యేసుప్రభు అంటే తెలవదు. మేము అడవి ప్రాంతాలలో బ్రతుకుతూ కాయ గడ్డ తింటూ బ్రతుకుతూ ఉండేవారిమే. అటువంటి జీవితంలో మరి బ్రతికేవారే మేము. పాప చనిపోయింది, వాళ్ళ మమ్మీ చనిపోయింది, నేను ఒక పక్షిగా మిగిలిపోయాను. ఇక నాకు భోజనం పెట్టే దిక్కు లేదు, మంచినీళ్ళు ఇచ్చే దిక్కు లేదు. ఆ సందర్భంలో మా పల్లెటూరులో భోజనం సరిగ్గా లేదు. అసమంటి జీవితంలో జీవిస్తూ మరి మా బ్రతుకుని కొనసాగిస్తూ ఉంటున్నాం. కట్టుకోవటానికి బట్టలు లేవు. అసమంటి స్థితిలో మా జీవితాన్ని గడుపుకున్నాం. ఒకసారి నేను కూడా జబ్బుతో పడిపోయాను.
జబ్బుతో పడిపోతే మా బంధుమిత్రులు కానీ మా యొక్క స్నేహితులు కానీ ఎవరు కూడా దగ్గరికి రాని యొక్క స్థితిలో ఉండిపోయాను. అలాంటి యొక్క బ్రతుకులు నా యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటున్నా. మూడు నెలలు మంచంతురుడైపోయి మంచంలో పడుకొని ఉంటూ ఉంటున్నాను. ఒకసారి ఒక డాక్టర్ గారు ఆయన నా దగ్గరకు వచ్చి కొన్ని మందులు ఇచ్చి ట్యాబ్లెట్ ఇచ్చి, ఆయన గారు అయ్యా ఇలాగా దేవుని ఇట్లా మనసులో తలుచుకో అని అంటే, మేము చిన్నప్పటి నుంచి కూడా పూజలు పునరుద్ధానాలు చేసుకుంటూ మరి అనేక మేడార సమ్మక్క కానీ కృష్ణ పూజలు కానీ ఇటువంటి చేస్తూ మా యాత్ర కొనసాగించేవారిమి. అటువంటి స్థితిలో మేము ముందుకు నడిచేవారిమి. మరి అదే కాదు, మా కుటుంబంలో మా పెద్దన్నయ్య విప్లవ రూపంలో అంటర్గంలో పనిచేసుకుంటూ నడిచేవారు. అలాంటి ఒక స్వరూపంలో నేను ఈ భార్య చనిపోయింది అని నా యొక్క మరి స్థితిలో నేను నా బ్రతుకుని నేను కొనసాగిస్తూ, ఇక నేను బ్రతకటం కష్టంగా ఉన్నది, రేపు మాపో చనిపోతాను అని నా యొక్క జీవితంలో అలాంటి యొక్క స్థితిలో నా యాత్ర కొనసాగిస్తూ ఉంటున్నాను. మరి అటువంటి స్థితిలో ఈయన గారు ఒక డాక్టర్ గారు నాకు, అయ్యా దేవుని మనసులో జ్ఞాపకం చేసుకో తలుచుకో అని అంటే, ఎవరు దేవుడు? దేవుడు అనేవాడు మన మన హృదయమే కాదా, మన ఆలోచనే కాదా అని అని చెప్పేసి అనుకునేవాడిని. ఎందుకంటే మేము ఒక స్వరూపంలో మేము ఒక నడవడిలో మా బ్రతుకుని కొనసాగిస్తూ ఉంటున్నాం. దేవుడు అంటే మాకు తెలవదు, యేసుప్రభు అంటే తెలవదు. ఆయన గారు గుర్తింపు చేశాడు, ఇట్లా యేసు నేను మనసులో తలుచుకో, తప్పనిసరిగా దేవుడు నిన్ను బాగు చేస్తాడు అని. ఇక గ్రామస్తులందరూ కూడా ఈయన ఇంకా కొన్ని రోజుల్లో ఈయన చనిపోతాడు, భార్య చనిపోయింది, ఈయన కూడా చనిపోతాడు అని వాళ్ళందరూ అనుకుంటూ ఉంటున్నారు. నాకు ఆ డాక్టర్ గారు మనసులో గుర్తింపు చేశాడు. చేయటం ఆయన యేసుప్రభు గురించి చెప్పినప్పటికి కూడా నేను ఆ మాటలు వినకపోయేది. ఇక లాస్ట్ పైన చనిపోకముందు అనేక రీతులుగా మత్తు పదార్థాలు తాగుతూ చనిపోదామని ఒక సుసేటులాగా చేసుకొని చనిపోదామని అనుకున్నాను. మత్తు పదార్థాలు బాగా తాగుతూ ఆ రూపంలో నా జీవితాన్ని గడుపుకుంటూ ఉంటున్నాను. ఇక రెండు మూడు నెలలు నేను మంచంని గడుపుకున్నాను. ఆ తర్వాత ఆయన చెప్పాడు, కొన్ని మందులు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. నేను దేవుడా, నువ్వు నిజమైన వాడవైతే నాకు కనపడండి, మరి నేను నిన్ను పూజ చేసుకుంటాను, నిన్ను గుర్తు చేసుకుంటాను అని అని చెప్పేసి ఈ రెండు మూడు మాటలు అనుకున్నాను. అలాగ పడుకుంటే దేవుడు ఒక మానవ స్వరూపం ఎత్తి నాకు కనపడటం జరిగింది. వెంటనే ఆ మంచాట్లకెళ్ళి మూడు నెలలు నవిసిపోయిన నేను వెంటనే వెంటనే మంచాట్లకెళ్ళి లేచి కూర్చొని నాకు భోజనం పెట్టండి అని అని చెప్పేసి మా యొక్క బంధుమిత్రులను అడగగానే వారు భోజనం తీసుకొని వచ్చి నా ముందు పెట్టగానే తిన్నాను. ఇక నేను గుడికి రాకపోకట్లో నా యాత్ర కొనసాగిస్తూ ఒక పాట రాసుకున్నాను. ఈ పాట ఏంటిదంటే, దేవా నిన్ను మర్చిపోను, నిన్ను విడిచి వెళ్ళనయ్యా, నీవు నన్ను బ్రతికిచ్చిన దేవుడవు. ఇక నేను యేసుప్రభుని నమ్మి నమ్మిన తర్వాతలా ఆ దేవుడు మన దేవుడు కాదు, మనకు సంబంధించిన వాడు కాదని చెప్పేసి బంధువులు దూరమైపోతున్నారు. అందరూ కూడా యాలం చేయటం, ఎక్కిరించటం, ఇలాంటి ఒక స్థితి నా జీవితంలో కలుగుతూ ఉంటున్నది. ఆ తర్వాతలా ఎంతగా బ్రతికించిన దేవుణ్ణి ఎలాగ మర్చిపోవాలని చెప్పేసి ఇక నేను ఆ దేవుని యొక్క ప్రేమను ముందుకు సాగిస్తూ ఇంకా సువార్త ప్రకటించాలని నేను బయటికి వెళ్ళాను. అందులో ఒక పాటని రాసుకున్నాను. నిన్ను విడిచి ఉండలేను, నువ్వు లేకపోతే బ్రతకలేనని పాట రాసుకున్నాను. నిన్ను విడిచి ఉండలేనయ్యా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా. నిన్ను విడిచి ఉండాను నీవు లేక బ్రతకాను, నిన్ను విడిచి ఉండాను నీవు లేక బ్రతకాను, నా దిక్కు నీవయ్యా యేసయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా. హల్లెలూయా. ఇలాంటి మరి నా బ్రతుకు మరణిస్తాను, ఇక ఇక చనిపోతాడు అని మా గ్రామస్తులందరూ కూడా నా గురించి అనేకులు ఇక నిశ్చయం చేసుకున్నారు. వాడు చనిపోతాడు అనే ఆలోచనతో ఉంటున్నప్పుడు దేవుడు నాకు ప్రత్యక్షమై నాతో మాట్లాడు. ఎందుకంటే పల్లెటూరు వారి మేము, ఏది తెలియదు మాకు, దేవుడు అంటే తెలియదు, ఏమి తెలియదు. అప్పుడు అప్పుడు మా యొక్క మమ్మల్ని మంచి ఒక స్థితికి ఒక నాగరిక రూపంలో నడిపించటానికి గద్దరు ఇలాంటి యొక్క అన్నయ్యలు కూడా మాకు ఆ పల్లెటూర్లలో తిరుగుతూ మంచిగా ఇలా విప్లవ పాటలు నేర్పిస్తూ అలాంటి యొక్క స్థితిలో నడిపించిన యొక్క స్థితులు మాయి. మాకు దేవుడు అంటే తెలవదు, అసమంటి యొక్క ఆ రీతిలో మేము నడిచిన వారి. మరి మరి నేను అటువంటి యొక్క స్థితిలో నడిచిన వాడిని. నేనే సేవలో నడుస్తూ ఉంటుండగానే మా మేనత్తయ్య బిడ్డ ఇక ఆమె అండర్గ్రౌండ్లో పనిచేస్తూ ఇక ఆమె కూడా ఆమెను నన్ను వివాహం చేసుకోవటం జరిగింది. అలాగనే ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు నాకి. ఒక ఆయన సిఆర్పిఎఫ్ పోలీసుగా తొమ్మిది సంవత్సరాలు చేసి ఆయన కూడా నేను సేవలు ముందుకు నడుస్తానని బయటికి రావటం జరిగింది. నా పిల్లలు ఒక ఆయన సేవ చేస్తూ ఉంటున్నాడు. ముగ్గురు పిల్లలు కూడా సేవలో యాత్ర కొనసాగిస్తూ ఉంటున్నారు. ఇసమంటి స్థితిలో నా జీవితాన్ని గడుపుకున్నాను. అంటే నా భార్య ఇప్పుడు ముగ్గురు బిడ్డల్ని ఇచ్చి సేవలు నడుస్తూ నడుస్తూ పోయిన మూడో సంవత్సరంలో కోవిడ్ అనే సందర్భంలో ఆమె నిద్రపోవటం జరిగింది. ఆమె కూడా చనిపోయారు. అందుకని ఇక్కడ ఈ యొక్క పాటలు అర్థం ఏంటిదంటే, చేయి జారిపోయినోని శారదీసినావు, చేయి జారిపోయినోని శారదీసినావు, దిక్కులేని నాకు దిక్కయి నిలిచావు, నా దిక్కు నీవయ్య యేసయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యో నానా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా. హల్లెలూయా. అనేకమైన మంత్రాలు ఎట్లుంటాయి, తంత్రాలు ఎట్లుంటాయి అని చెప్పేసి ఈ రూపంలో నడిచిన మా మా యొక్క యాత్రలో మాకు కలుగుతున్న చిక్కులు చికాకులను బట్టి తట్టుకోలేక మేము మరణస్థితిలోకి వచ్చిన యొక్క సందర్భంలో కూడా ఈ యొక్క పాటను రాసి మేము గానం చేసినట్లుగా నేను ఈ పాటను రాశాను. మంత్రక్రియల నుండి మరణ పడకల నుండి, మంత్రక్రియల నుండి మరణ పడకల నుండి నన్ను ముట్టినావు చింత తీర్చినావు, నన్ను ముట్టినావు చింత తీర్చినావు, స్వస్థపరుసు యేసు నీవయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా. హల్లెలూయా. ఎలా ఉంటాయి మంత్రాలు, ఎట్లుంటాయి అది ఇది అన్న నా జీవితంలో మంత్రకట్లతో నింపబడి మూడు నెలలు ఖచ్చితంగా మంచంతురుడై ఇక చనిపోతాను అనే సందర్భంలో దేవుడు నాకు ప్రత్యక్షమై దేవుడు నాతో మాట్లాడి మంచాట్లకి లేపి నీవు నా సేవలో నడుమని చెప్పగానే నేను అనేకమైన ప్రాంతాలను నడుస్తూ ఉంటున్నాను. నా భార్య మూడున్నర సంవత్సరాలు అండర్గ్రౌండ్లో పనిచేసి, మరి అప్పుడు అప్పటికిప్పటికి కూడా వాళ్ళు చేయవలసిన పనులు మంచియే, మంచి పనులు చేస్తూ యాత్ర కొనసాగిస్తున్నారు. కానీ నేను మంచంతురుడు అయిపోయిన తర్వాతలా మమ్మల్ని మందలిచ్చిన వాళ్ళు కూడా, మా బంధువులు కానీ ఎవరు కూడా, మా స్నేహితులు కానీ ఎవరు కూడా మమ్మల్ని మందలిచ్చిన యొక్క స్థితులు లేవు. యేసే నాకు మాకు ఆదరణ ఆదరణం అయ్యాడు. అందుకని ఆదరణ కరువాయి అడవి పాలైనోని, ఆదరణ కరువాయి అడవి పాలైనో, పోరు దారిలోన బందికయ్యున్నట్టు నాకు కనిపించావు నన్నాదరించావు, నాకు కనిపించావు నన్నాదరించావు, నాకు సాలిన ప్రభువు నీవయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా. ఈ పాట నా జీవితంలో దేవుడు నాకు చేసిన మేలును బట్టి, ఆయన చేసిన యొక్క మంచిని బట్టి, ఆయన చేసిన సంతోషకరమైన జీవితాన్ని బట్టి అనేక మంది ప్రజల మధ్యలో సువార్త ప్రకటిస్తూ యేసు సత్యమైన వాడు, నిజమైన వాడు అంటూ వేల జనములలో మా సువార్తను ప్రకటించుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటున్నాను. కన్నోలు దూరం అయిపోయారు. అమ్మ నాన్న మా బంధువులే మమ్మల్ని దూషించటం ప్రారంభం చేశారు. యేసుప్రభు దేవుడు కాడు, యేసుప్రభు దేవుడు కాడు అని అని చెప్పేసి బ్రతికిచ్చిన దేవుణ్ణి వాళ్ళు దూషిస్తూ నన్ను బాధలు పెట్టారు. ఇంటి ముందడికి రానియలేదు. ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు మూడు నెలలు మంచంతురుడైపోయి మరణం అవుతాను, మరణిస్తాడు అనే సందర్భంలో దేవుడు మాకు ప్రత్యక్షమయ్యాడు. అందుకని మరి ఎంతోమంది మాకు దూరం అయిపోయారు. కన్నోలు దూరమై కన్నీరు పెడుతుంటే అమ్మ నాన్నలాగా నన్ను ఆదరించావు, బంధువులే నన్ను బాధలు పెడుతుంటే బలవంతుడయ్యి నన్ను బలపరిచావు. అయ్యా నా బతుకు నీవయ్యా యేసయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యో యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా, నీవు లేకపోతే బ్రతకలేనయ్యా నా యేసయ్యా. కొన్ని సంవత్సరాలుగా దేవుని సువార్తను, బ్రతికిచ్చిన దేవునికి సువార్తను ప్రకటించుకుంటూ నా యాత్ర కొనసాగిస్తూ ఉంటున్నాను. ఇప్పుడు బసాపురం ఆ ప్రాంతంలో సేవ చేస్తూ ఉంటున్నాను. ఎప్పటికి కూడా నాకు ఉండటానికి విల్లు లేదు. ఒక గుడిసెలలో నివాసం చేస్తూ అనేక మంది ప్రజలకి సత్యమైన వాడు యేసుక్రీస్తు అని ప్రకటిస్తూ యాత్ర కొనసాగిస్తూ ఉంటున్నాను. మా గ్రామం సుద్దరేవు యేసమ్మత్తైన నా పేరు ఇప్పుడు శాంతయ్యగా పేరు మార్చారు. మరి నా సేవ కొరకు, మా కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా దేవుడి పేరు మీద మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. ఆమేన్, ఆమేన్.